మన అరచేతిలో శని గ్రహం ఎక్కడుంటుంది, దానివల్ల మనకి వచ్చే ఫలితాలు ఏంటి, మంచిగా ఉంటే వచ్చే ఫలితం ఏంటి, చెడుగా ఉంటే వచ్చే ఫలితాలు ఏంటి అని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శని ఈశ్వరుడు వచ్చి నల్లని దృఢమైన శరీరం కలవాడు, మందమతుడు, క్రూర స్వభావం కలవాడు, దీర్ఘ అంటే దీర్ఘ అంటే ఆయుష్కు కారణమైన వాడు, శిల్ప విద్య, శాస్త్రీయ పరిజ్ఞానం, ఆటంకములు, దుఃఖ జీవనానికి కూడా కారణకుడవుతాడు శనీశ్వరుడు. కాబట్టి ఈ గ్రహజాతకులు నలుపు శరీరం కలిగి ఉంటారు, బలంగా ఉంటారు, ఆజానబాహులు, మధ్య మంచి విద్యావంతులు, కోపం స్వభావం కలవారు, శాస్త్రీయ పరిశోధకులుగా రాణిస్తూ ఉంటారు. ఏదో ఒక రంగంలో పేరు ప్రతిష్టలు పొందుతూ ఉంటారు. వీరిలో ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ముక్కుసూటిగా మాట్లాడతారు, ముక్కుసూటిగా చేస్తారు ఏ పనినైనా. వీరికి ఇనుప సంబంధమైన వ్యాపారాలు చేస్తే బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వీరిలో ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, కానీ కొద్ది మందమతులు అవ్వడం వల్ల వీళ్ళు ఏ పనిని తొందరగా చేయలేరు, అంటే యాక్టివ్గా చేయలేరు. ప్రతిభ కలిగి ఉన్న కార్యసాధన నిదానంగా చేస్తూ ఉంటారు. వీరు సాధారణంగా విచారంగా ఉంటారు. దాంపత్య జీవితం కూడా వీళ్ళకి అంత మాత్రం అంతంత మాత్రమే ఉంటుంది, అంటే ఎక్కువ సంతోషం ఉండదు. వీరు నిస్వార్థపరులు, ఇతరులకు సహాయపడతారు, మధ్యవర్తులుగా కూడా ఉంటారు. రాజీ కుదర్చడంలో ఒకరికొకరు చొక్కచొక్కంగా కూడా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు ఇతరుని బాగా నమ్మి మోసపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. భోగాల మీద ఆసక్తి ఉండదు, అంటే లగ్జరీగా బ్రతకాలి, లగ్జరీగా ఉండాలి అనేసి ఉండదు. సామాన్యమైన జీవితాన్ని గడపడానికి వీళ్ళు మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటారు. ఏ రంగంలో అయినా లాభ నష్టాలు అనుభవిస్తూ ఉంటారు. వీరు స్వతంత్రంగా కాకుండా ఒకరి మీద ఆధారపడి జీవించడం జరుగుతూ ఉంటుంది. హస్త సాముద్రిక రీత్యా అరచేతిలో వేలు కొనదరి ఉండి శనిస్థానం ఉన్నతంగా ఉంటే వీరు మంచి ఆలోచన శక్తి కలిగి కలిగిన వారు అవుతారు. విద్యా విద్యాకులు అంటే విద్య ప్రొఫెసర్స్, రచయితలుగా బాగా రాణిస్తారు. గ్రహస్థానం విపరీతంగా ఉంటే వేదాంత ధోరణిలో వ్యవహరిస్తారు. భక్తి రస వేదాంత రచనలతో పేరు పొందుతారు. అదే గ్రహస్థానం హీనంగా ఉంటే జ్యోతిష్య శాస్త్రంలో ఆరితేరిన వారు అవుతారు. మానవాతీత శక్తులను పొందాలనే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. శంఖాకార అరచేతులు కలిగి ఉండి శని గ్రహస్థానం ఉన్నతంగా ఉంటే మందమతులుగా ఉంటారు. దేని మీద శ్రద్ధ లేకుండా ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ఏదో ఒక విషయంలో సతమతమవుతూ ఉంటారు. గ్రహస్థానం విపరీతంగా ఉంటే కళారంగంలో నటులుగా, గాయకులుగా, రచయితలుగా పేరు ప్రతిష్టలు పొందుతారు. అదే గ్రహస్థానం హీనంగా ఉంటే ఆర్థిక పరంగా వెనుకబడి ఉంటారు. మంచి కళాత్మక దృష్టి కలవారవుతారు. శిల్పులు, చిత్రకారులుగా రాణిస్తూ ఉంటారు. వీరి జీవితం కష్ట నష్టాలతో సాగుతూ ఉంటుంది. అదే అరచేయి ఆకారం ముందు చంచలా ఉండి శని గ్రహస్థానం ఉన్నతంగా ఉంటే మధ్య మంచి విద్యావంతులు అవుతారు. కులవృత్తుల్లో కూడా రాణిస్తారు. ఏదో ఒక రంగంలో కృషి చేసి మంచి ఆర్థిక లాభం పొందుతారు. వీరు సాధారణంగా వ్యవసాయదారులుగాను, లేకపోతే వెండి బంగారం ఆభరణాలు తయారు చేసేవారుగాను, లేకపోతే చేనేత పనిగా పని చేసే వాళ్ళుగాను ఉంటారు. గ్రహస్థానం విపరీతంగా ఉంటే అల్ప విద్య గలవారు, దేని మీద అవగాహన లేనివారు, బద్ధకస్తులు, ఏ పనిలోనూ విజయ విజయాన్ని సాధించలేరు. పెద్దల్ని నిర్లక్ష్యం చేస్తారు. గ్రహస్థానం హీనంగా ఉంటే కష్టపడి పని చేస్తూ జీవిస్తారు. స్వతహాగా తెలివితేటలు తక్కువ. వీరు ఎక్కువగా కార్మికులు అవుతూ ఉంటారు. అరిచేతి ఆకారం చతురస్రంగా ఉంది. శనిస్థానం ఉన్నతంగా ఉంటే మంచి ఆలోచన పరులు, ఒక గట్టి ప్రయత్నం తలపెట్టి దాన్ని సాధించడానికి నిత్యం కృషి చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఏకాంతంగా ఉంటారు. ఎక్కువ ఏకాంతాన్ని కోరుతూ ఉంటారు. కాలాన్ని వృధా చేయరు. నలుగురితో కలిసి మెలిసి ఉండలేరు. గ్రహస్థానం విపరీతంగా ఉంటే వీరిలో స్వయం ప్రతిభ తక్కువ, ఓర్వలేని గుణం కూడా కలిగి ఉంటారు. ప్రతి విషయంలోనూ స్వార్థం కలిగి ఉంటారు. వీరు దేన్ని సాధించలేరు. గ్రహస్థానం హీనంగా ఉంటే బుద్ధిహీనులు కూడా అవుతారు. ఏ పని మీద శ్రద్ధ కనపరచలేరు. మొండివారుగా, వితండవాదులుగా ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.